om shanti. మే ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. సాకార మురళి సారాంశం. మధురమైన పిల్లలు స్మృతిలో ఉండి భోజనం తయారు చేస్తే తినేవారి హృదయం శుద్ధమైపోతుంది. బ్రాహ్మణులైన మీ భోజనం చాలా శుద్ధంగా ఉండాలి. ప్రశ్న: సత్యుగంలో మృత్యువు ఎప్పుడు మీ గడప వద్దకు రాదు, ఎందుకు? జవాబు: ఎందుకంటే సంగమయుగంలో పిల్లలైన మీరు తండ్రి ద్వారా జీవించి ఉండే మరణించడం నేర్చుకున్నారు. ఇప్పుడు ఎవరైతే జీవించి ఉండే మరణిస్తారో వారి గడప వద్దకు ఎప్పుడూ యముడు రాలేడు. మరణించడం నేర్చుకునేందుకు మీరిక్కడికి వచ్చారు. సత్యుగాన్ని అమరలోకమని అంటారు. అక్కడ మృత్యువు ఎవ్వరినీ కబళించదు. రావణ రాజ్యం మృత్యులోకం. అందుకే ఇక్కడ అందరూ అకాల మృత్యువు పాలవుతూ ఉంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, బంధన ముక్తులుగా తయారయ్యేందుకు లేక స్వయం మీ ఉన్నతి చేసుకునేందుకు బుద్ధిని సదా జ్ఞానంతో నిండుగా ఉంచుకోవాలి. మాస్టర్ జ్ఞాన సాగరులుగా అయ్యి స్వదర్శన చక్రధారులుగా అయ్యి స్మృతిలో కూర్చోవాలి. రెండవ పాయింట్, నిద్రను జయించేవారిగా అయ్యి స్మృతి మరియు సేవల బలాన్ని జమ చేసుకోవాలి. సంపాదనలో ఎప్పుడు సోమరితనాన్ని చూపించకూడదు, బద్దకించకూడదు, కునికిపాట్లు రాకూడదు. వరదానము: విశ్వంలో ఈశ్వరీయ పరివారం యొక్క స్నేహాన్ని అనే బీజాన్ని నాటే విశ్వ సేవాదారి భవ.
వివరణ: విశ్వ సేవాదారి పిల్లలైన మీరు విశ్వంలో ఈశ్వరీయ పరివారం యొక్క స్నేహమనే బీజాన్ని నాటుతున్నారు. నాస్తికులైనా ఆస్తికులైనా అందరికీ అలౌకిక లేక ఈశ్వరీయ స్నేహం యొక్క నిస్వార్థ స్నేహాన్ని అనుభూతి చేయించడమే విత్తనాన్ని నాటడం. ఈ బీజము సహయోగులుగా అయ్యే వృక్షానికి స్వతహాగా జన్మనిస్తుంది. అంతేకాక సమయానికి సహయోగులుగా అయ్యే ఫలం కనిపిస్తుంది. కేవలం ఒక్కొక్క ఫలం త్వరగా వస్తుంది, ఒక్కొక్క ఫలం సమయానికి వస్తుంది. బాబా అంటున్నారు, అందరికీ స్నేహాన్ని ఇవ్వండి, ఈశ్వరీయ స్నేహం. స్లోగన్: భాగ్య విధాత అయిన తండ్రిని తెలుసుకొని గుర్తించి వారికి డైరెక్ట్ పిల్లలుగా అవ్వడమే అన్నింటికన్నా గొప్ప భాగ్యం. గొప్ప భాగ్యం ఏంటి అంటే సంగమ యుగంలో భగవంతుణ్ణి తెలుసుకొని దిల్తో ఆయన్ని స్వీకరించడం, ఇంకా డైరెక్ట్ పిల్లలుగా అవ్వడం, ఆయన శ్రీమతాన్ పైన నడవడమే అన్నింటికన్నా గొప్ప భాగ్యం. భగవంతుడు మా తండ్రి, అది ఎంత గొప్ప భాగ్యం. ఎన్నో జన్మల భక్తి చేసిన తర్వాత పరమాత్మ మనకు తండ్రిగా లభించారు. అందుకే సదా ఈ స్మృతిలో ఉండాలి, మేము చాలా చాలా భాగ్యశాలి ఆత్మలం. అచ్చా, ఓం శాంతి.